గ్రామీణ ఆణిముత్యాలను వెలికితీసి పదును పెట్టి వజ్రాలుగా తీర్చిదిద్దాలన్నదే సీఎం జగన్ లక్ష్యమని రాజంపేట ఎమ్మెల్యే మేడా వెంకట మల్లికార్జున రెడ్డి అన్నారు. ఒంటిమిట్ట మండల కేంద్రం నందు ఆడుదాం ఆంధ్ర అనే కార్యక్రమాన్ని మండల పరిషత్ ప్రాథమిక పాఠశాల క్రీడా మైదానం నందు క్రికెట్ పోటీలను ప్రారంభించారు. ముందుగా పోటీల్లో పాల్గొన్న రెండు జట్ల క్రీడాకారులను పరిచయం చేసుకుని వారికి శుభాకాంక్షలు తెలిపారు. అనంతరం నాయకులతో కలిసి ఎమ్మెల్యే కొద్దిసేపు క్రికెట్ ఆడారు. ఎమ్మెల్యే మాట్లాడుతూ రాష్ట్రంలో నిన్నటి నుంచి ప్రారంభమైన ఆడుదాం ఆంధ్ర క్రీడా పోటీలతో రాష్ట్ర వ్యాప్తంగా క్రీడా సంబరాలు ప్రారంభమయ్యాయని, ఇవి దేశ చరిత్రకే ఓ మచ్చుతనకగా నిలుస్తున్నాయన్నారు. నలభై ఏడు రోజుల పాటు జరిగే ఈ క్రీడా పోటీల పండుగలో గ్రామీణ యువ క్రీడాకారులు పాల్గొని తమ ప్రతిభా పాటవాలను చాటుకోవాలన్నారు.
తీసి పెట్టుతాను తొందరగా గ్రూప్లో.
పేర్లు చెప్పండి, పేర్లు చెప్పండి మీరు.
నువ్వు హెడ్ మాస్టర్, హెడ్ మాస్టర్ అంటే.
నిదానంగా.